మేమైతే ఈరోజు రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. నేను, మమ్మీ, చిన్నోడు. ఈ సిల్వర్ పాదాలు ఇస్తాను మొక్కుందంట మమ్మీ ఎల్లమ్మ తల్లికి మా బాబు పుడితే. అందుకని చెప్పేసి ఆ మొక్కు తెచ్చుకుందామని అయితే మేమైతే స్టార్ట్ అయినాం ఇంటి నుండి. బస్ స్టాండ్కి వెళ్తున్నాము, బస్సులో వెళ్తున్నాము. ఈ వీడు 2.5 months 3 months ఉన్నప్పుడు ఒకసారి బస్సులో వెళ్ళినాడు ఇక్కడనే ఇండియాలో. మళ్ళీ ఇవాళ అయితే వెళ్తున్నాము. బట్ ఇది వచ్చేసి ఇవాళ వీడిది ఫస్ట్ ఈ బస్ అనమాట, ఎలక్ట్రిక్ బస్. పడుకొని వాడికి నిద్ర మూడ్లో ఉన్నాడు అనమాట. మేమైతే వెయిట్ చేసి అయితే బస్ ఎక్కినాము. వాడు మంచిగా కొద్దిసేపు వాళ్ళని వీళ్ళని చూసుకుంటే ఎంజాయ్ చేసి కొద్దిసేపు తర్వాత అయితే బజ్జుకున్నాడు. ఇంత ఏ ప్లేస్కి వెళ్తున్నామో చెప్పలేదు కదా. నల్గొండ దగ్గర పానగల్ ఉంటుంది. పానగల్కి నల్గొండకి మధ్యలో ఉంటుందన్నమాట. బైపాస్ దాటంగానే రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్, అక్కడికైతే వెళ్తున్నాం మేము. మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే జర్మనీలో ఉండే ఒక తెలుగు కపుల్ అనమాట మేము. మా బాబుకి ఇప్పుడు 9 months. మేము ఇండియాకి వచ్చినాము వెకేషన్ కోసం అని చెప్పేసి. రీచ్ అయిపోయినాము టెంపుల్కి అయితే. మేమైతే కొబ్బరికాయ ఇంకా ఆవు పాలు పూలు అవన్నీ తీసుకొని టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ అయ్యగారు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే అనమాట. సో కలిసి పాదాలు పెట్టి అక్కడ పూజ చేయించుకుంటాము.
ఎనుగుల వారి గోత్రోభవస్యాయ
నేటి గౌతమ్ నామధేయస్య దేవి నామధేయస్య ధ్రువం నామధేయస్య.
తన్నో లక్ష్మీ ప్రచోదయాదు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి దేవ శంభో పరమేశ్వర ఎల్లమ్మ అయం ముహూర్త సుముహూర్తవస్తు. మీరందరూ బయటికి వెళ్ళిపో. అమ్మాయి చీర ఇట్లా నీ మీద పెట్టిపోయినావు. అటు ఆయనది ఎక్కడెక్కడ పెడుతున్నాడు. అయిపోయింది. నెక్స్ట్ టైం ఏంటో కాబట్టి ఆ అమ్మవారికి మీ పేర్ల మీద సమర్పించేసుకో.
దండం పెట్టవా చేతికి? జై దండం పెట్టమ్మా.
ఇక చేతిలో నోట్లో పెట్టు.
అమ్మ అబ్బా.
ఇక్కడైతే గవ్వలేసి జాతకం చెప్తున్నారు టెంపుల్లోనే. చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వినాయకుడి టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఎల్లమ్మ టెంపుల్ ఇట్లా. హానెస్ట్గా చెప్పాలంటే నేను అంత సూపర్ భక్తురాల్ని, అన్ని పూజలు చేసే టైపు ఈ టైప్ కాదు. But with time or with age కొంచెం స్పిరిచువల్గా మారుతున్నానేమో అని నాకు అనిపిస్తుంది ఈ మధ్య అయితే. ఎస్పెషల్లీ ఇట్లా అమ్మవారి ఫేసెస్ చూసినప్పుడు అదొక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుందన్నమాట. Maybe that is what spirituality means అని నేను అనుకుంటున్నా ప్రస్తుతం అయితే. అదనమాట. అది వచ్చేసి మా మినీ బ్లాక్ టు ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ దర్శించుకొని అక్కడ ఎదురుగానే బస్ స్టాప్ ఉంటుంది, ఎక్కేసి వెళ్ళిపోతాం ఇంటికి. ఇక్కడైతే ఎక్స్ప్రెస్ ఎక్కినాము, ఇది ఈ బస్ కాదు.